Audio Jungle. Audio Jungle.
ఈ నెల ఇరవై మూడున యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి బంగారు విమాన గోపుర మహాకుంభాభిషేక సంప్రోక్షణ మహోత్సవంకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విచ్చేస్తున్నందున పకడ్బందీగా పటిష్టమైన ఏర్పాట్లు చేపడుతూ పర్యవేక్షణ చేపట్టాలని దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈరోజు యాదగిరిగుట్ట దేవస్థాన కార్యక్రమంలో ప్రిన్సిపల్ సెక్రటరీ, జిల్లా కలెక్టర్ హనుమంతరావు, అడిషనల్ డీసీపీ లక్ష్మీనారాయణ, ఆలయ ఈవో భాస్కర్రావు సంబంధిత అధికారులతో ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా ఏర్పాట్లపై సమీక్షా సమావేశం నిర్వహించారు. హెలిప్యాడ్ ప్రాంతాన్ని పరిశీలించారు. భోజన వసతి ఏర్పాట్లను, భద్రతా ఏర్పాట్లు, భక్తులకు అవసరమైన సౌకర్యాలను పర్యవేక్షిస్తూ ప్రోటోకాల్ పరంగా అన్ని ఏర్పాట్లు ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా చూసుకోవాలని, పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసి నిరంతరం పర్యవేక్షణ జరపాలన్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు జ- జరగకుండా తగిన బందోబస్తు ఏర్పాట్లు,
Gopuram to the Dhwajastambha.
ఆ టైం ఫిక్స్ చేయండి.
ట్రాఫిక్ నిర్వహణ, భద్రతా, పార్కింగ్ ఏర్పాట్లు
ట్వెల్వ్ ఫిఫ్టీ నుండి ట్వెల్వ్ ఫార్టీ వరకు టెంపుల్ ఓన్లీ.
అదే స్పెసిఫిక్గా పాయింట్ టు పాయింట్ చెప్తే నాకు కదా బెటర్.
చేయాలని పోలీస్ శాఖ.
ఫస్ట్ ధ్వజస్తంభం కానీ.
ధ్వజస్తంభం by lift by lift. So eleven twenty five Yagashala blessings of Vanamamalai Peethadhipathi and Purnahuti, participation in Purnahuti along with the Peethadhipathi.